పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పాస్కా ఐదవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి సువార్త ద్వారా యేసు ప్రభు మనకు గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. నేను లేకుండా మీరు ఏమీ చేయజాలరు అని తెలియజేస్తున్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి. నాయందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి చేయను. నేను మీతో చెప్పిన మాట వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు. ద్రాక్షవల్లి యందు ఉండని కొమ్మ దానంతట అది ఫలింపజాలదు. అట్లే మీరు నా యందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షవల్లిని, మీరు కొమ్మలు. ఎవడు నా యందు ఉండునో, ఎవని యందు నేను ఉందునో వాడు అధికముగా ఫలించును. నేను లేకుండా మీరు ఏమియు చేయజాలరు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు మనలను కొమ్మలతో పోలుస్తున్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి. నాయందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయను అని తెలియజేస్తున్నాడు. ద్రాక్ష చెట్టుకు రెండు రకాలైన కొమ్మలు పుడతాయట. ఒకటి ఫలించే కొమ్మ, రెండవది ఫలించనిది. రెండిటికి చెట్టు నుండి జీవం వెళ్తూ ఉంటుంది, సారం వెళ్తూ ఉంటుంది. ఫలించే కొమ్మ బాగా ఫలించాలంటే ఫలించిన దానిని తీసివేయాలి. అప్పుడే అధిక దిగుబడి వస్తుంది. మనందరూ కూడా జ్ఞానస్నానం ద్వారా క్రీస్తులో నాటబడ్డాం. క్రైస్తవులో కూడా రెండు రకాలైన క్రైస్తవులున్నారు. నామమాత్రపు క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు. నామమాత్రపు క్రైస్తవులు కేవలము పేరు కోసం వారు క్రైస్తవులుగా కొనసాగుతూ ఉంటారు. కానీ క్రీస్తును ఆదర్శంగా తీసుకుని జీవించటానికి ప్రయత్నం చేయరు. క్రీస్తు యొక్క సువార్త విలువల గురించి పట్టించుకోరు. ప్రియా మిత్రులారా, ఇటువంటి వారు నిజమైన క్రైస్తవులకు అడ్డుగా ఉంటారు. నిజమైన క్రైస్తవులు ఫలించటానికి అడ్డుగా ఉంటారు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. నిజమైన క్రైస్తవులు క్రీస్తు మీద ఆధారపడి జీవిస్తుంటారు. క్రీస్తు యొక్క సువార్త విలువ ప్రకారంగా జీవించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్న మనము పరిశీలించుకోవాలి. మన ఆత్మను ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనము నిజమైన క్రైస్తవులుగా జీవిస్తున్నామా లేక నామమాత్రపు క్రైస్తవులుగా జీవిస్తున్నామని ఒక్కసారి మనందరూ కూడా ఆలోచించాలి. ప్రియా మిత్రులారా, కొమ్మ ఎప్పుడు కూడా చెట్టు మీద ఆధారపడుతుంది. చెట్టు నుండి కొమ్మకు జీవం వస్తుంది. చెట్టు నుండి కొమ్మకు జీవం రాకపోతే ఆ కొమ్మ ఎండిపోతుంది. ఎండిపోయిన కొమ్మను నరికి పారవేస్తారు, అగ్నిలో వేస్తారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ కొమ్మ ఏ విధంగా అయితే జీవం కోసం చెట్టు మీద ఆధారపడుతుందో అదే విధముగా మనము కూడా జీవం కోసం క్రీస్తు మీద ఆధారపడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు జీవాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, నేను జీవం ఇచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నానంటున్నాడు. ఆయన జీవాధిపతి. నేనే జీవజలమని పలుకుతున్నాడు. జీవాహారము నేనే అంటున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవం అంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఎవడు నాయందు ఉండునో, ఎవని యందు నేను ఉందునో వాడు అధికముగా ఫలించును అని కూడా ప్రభువు తెలియజేస్తున్నాడు. మనము ప్రభువునందుంటే జీవాన్ని పొందుకుంటాం. ప్రభువునందుంటే మనం ఫలితాన్ని పొందుకోగలము. ప్రియా మిత్రులారా, ఈ లోకములో జీవించేటప్పుడు మనము ఫలించే ద్రాక్ష చెట్టు వలె జీవించాలి, ఫలించే రెమ్మ వలె జీవించాలి. ప్రియా మిత్రులారా, ఫలితాన్ని ఇవ్వకపోతే మనము శిక్షకు లోనవుతూ ఉంటాం. యేసు ప్రభు అంజూరపు చెట్టు విషయంలో మరి ఈ విధంగా పలుకుతున్నాడు, కాయల కోసం మూడు సంవత్సరాలుగా ఈ చెట్టు వద్దకు వస్తున్నాను, కానీ కాయలు కాయట్లేదు, కాబట్టి దీనిని నరికి పారవేయి అని తోటమాలితో ప్రభు తెలియజేసి ఉన్నాడు. ఇది భూమిని వృధాగా ఆక్రమిస్తుందని ప్రభు అంటున్నాడు. మన విషయంలో కూడా ప్రభు ఈ విధంగా పలకవచ్చు. ఒకవేళ మన జీవితము దేవునికి ఉపయోగపడకపోతే, మన జీవితము ఇతరులకు ఉపయోగపడకపోతే, మన విషయంలో కూడా దేవుడు ఇదే రీతిలో పలుకుతాడు. ప్రియా మిత్రులారా, అందుచేత మనము ఫలించే చెట్టు వలె, ఫలించే ద్రాక్ష చెట్టు వలె జీవించడానికి ప్రయత్నం చేద్దాం. నేటి సువిశేషములో యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో ప్రభు అంటున్నాడు, నేను లేకుండా మీరు ఏమీయూ చేయజాలరు అంటున్నాడు. అవును, ప్రభు లేకుండా ఈ భూలోకములో మనం ఏమీ సాధించలేం, ఏమీ చేయలేం. మనం భూలోకములో ఫలితాన్ని సాధించటానికి, విజయాన్ని సాధించటానికి తప్పకుండా దేవుని మీద ఆధారపడాలి. దేవుని యొక్క అనుగ్రహం కోసం మనము నిరంతరము తపించాలి. ప్రియా మిత్రులారా, పేతురు గారు మరియు అపోస్తులు చేపలు పట్టడానికి రాత్రంతా ప్రయత్నం చేశారు. రెక్కలు ముక్కలు చేసుకున్నారు, కానీ వారు ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయారు. ఉదయాన్నే ప్రభు వారికి తెలియజేస్తున్నాడు, మీరు పడవకు కుడి ప్రక్కన వల వేయండి, మీకు చేపలు దొరుకుతాయి అన్నప్పుడు వారు ప్రభు యొక్క మాటను విశ్వసించి వల వేశారు. అద్భుతమైన రీతిలో వల పెరిగినన్ని చేపలు వారు పట్టుకోగలిగారు. ప్రియమిత్రులారా, అదేవిధముగా మనం కూడా విజయాన్ని పొందుకోవాలంటే తప్పకుండా ప్రభు మాటను విశ్వసించాలి. ప్రభు మీద ఆధారపడినప్పుడు మాత్రమే మన జీవితంలో ఫలితాన్ని చూడగలము. ప్రియ సహోదరి సహోదర, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యం ద్వారా మాతో మరొకసారి మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, మేమందరం కూడా కొమ్మ ఏ విధంగా అయితే చెట్టు మీద ఆధారపడుతుందో అదేవిధంగా మేము కూడా నీ మీద ఆధారపడి జీవించే భాగ్యాన్ని దయచేయండి. నీ నుండి జీవాన్ని పొందుకుని ఈ భూలోకములో ఫలించే ద్రాక్ష చెట్టు వలె జీవించటానికి నీ యొక్క వరప్రసాదాలు దయచేయమని వేడుకుంటున్నాం. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.